పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి యొక్క ఈ సభను ఉద్దేశించి యువ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గారిని, చంద్రబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా సీనియర్ నాయకులు ఎవరైనా పదిహేనవ వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అనేక గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ జెడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీలకు, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. దాదాపు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమై దాదాపు పదిహేను సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈ రోజు పదిహేనో వర్ధంతి జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆయన నివాళులు అర్పించే కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేపడుతున్నాం. కాబట్టి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి గురించి నాకన్నా ఈ నియోజకవర్గంలో ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, మంత్రులుగా ఆ స్థాయికి ఆయన ఆయన ప్రభుత్వంలో పనిచేశారు. ఇక్కడ మన నియోజకవర్గంలో నాకన్నా రాజశేఖర రెడ్డి పాలనలో ఏ విధంగా సాగిందో మనందరికీ తెలిసిందే. దాదాపు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అవినీతి అనే తావు లేకుండా ఆనాడు ప్రతిపక్షాలు సైతం కూడా ఈ పాలన చూసి మెచ్చుకుని సుపరిపాలన అందించిన ఒకే ఒక్క నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు పరిపాలించారు. అపోజిషన్ లో సుదీర్ఘ కాలం పాటు ఆయన ఈ రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రులు చేసినా ఉన్నారు. కానీ కేవలం ఐదు సంవత్సరాల్లోనే పరిపాలన అందించి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అనేక ఈరోజు అంటే బైబిల్లో ఒక పదం చెప్పబడుతూ ఉంటది, తనని తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, తనని తాను హెచ్చించబడిన వాడు తగ్గించబడును. సరిగ్గా ఇదే సూత్రం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. తనని తాను తగ్గించుకున్నాడు కాబట్టి ఈ రోజు చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి. కేవలం ఈ పదిహేను సంవత్సరాలే కాదు, దాదాపు ఇంకో వంద సంవత్సరాలైనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆయన పాలన ఏ విధంగా సాగిందో మనందరూ తెలుసు. ఈ విధంగా ఆరోగ్యశ్రీ గాని ఆరోగ్యశ్రీ గాని జలయజ్ఞం గాని ఇవన్నీ కూడా, ఫీజు రియంబర్స్మెంట్ గాని ఇవన్నీ కూడా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కాలంలోనే అమలు చేశారు. నేటికి కూడా అమలు జరుపుతున్నాయి అంటే ఆయన చేసిన సంస్కరణలే. అలాంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీని స్థాపించారు. ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా ముందరకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు మేమందరం కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈ నివాళుల కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. Thank you.